అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రిష్టి శేషగిరి గారు రచించిన బద్ధకపు గాడిద అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ 2011 చందమామలో ప్రచురింపబడింది. ఒక ఊరిలో చెన్నయ్య అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతనికి అనేక వ్యాపారాలున్నాయి. అతను కష్టజీవి. కష్టపడి పనిచేసి ఎంతో ధనం కూడబెట్టాడు. అతని వద్ద కొన్ని గాడిదలు ఉన్నాయి. వాటిని నిత్యం అతను తన వ్యాపార అవసరాలకు ఉపయోగించుకునేవాడు. అతనికి ఉన్న గాడిదలలో ఒక గాడిద మహాబద్ధకస్తురాలు. దానికి పని అంటే అస్సలు ఇష్టం ఉండదు. అది పని చేయకపోగా పనిచేస్తున్న తోటి గాడిదలను సైతం తన మాటలతో చెడగొట్టేది. ప్రతిరోజు చెన్నయ్య పొలం నుండి గడ్డి కోసుకుని ఆ మోపును గాడిదలపై వేసుకుని వాటి అమ్మి డబ్బు చేసుకునేవాడు. గడ్డి మోపును మోస్తున్న బద్ధకపు గాడిద తన తోటి గాడిదలతో ఇలా అనేది, అబ్బా, ఎంత కష్టమైన పని ఇది, మొయ్యలేక చస్తున్నాను. నన్ను మన యజమాని వేరే పనిలో వేస్తే బాగుండు అని అనేది. ఒకరోజు ఇది విన్న దాని యజమాని ఆ గాడిదను తీసుకెళ్లి తనకున్న కట్టెల వ్యాపారంలో పడేశాడు. వారం రోజులు గడిచాయి. అబ్బా, ఈ పని ఇంకా కష్టంగా ఉంది, చెయ్యలేక చస్తున్నాను. రోజు అన్నన్ని కట్టెల మోపులను ఎలా మోస్తున్నారు మీరు అని తన తోటి గాడిదలను ఆశ్చర్యంగా ప్రశ్నించింది బద్ధకపు గాడిద. ఒకరోజు అది మళ్ళీ తోటి గాడిదలతో ముచ్చటిస్తూ, అబ్బా, నా యజమాని నన్ను ఇక్కడ నుంచి వేరే పనిలో వేస్తే బాగుండు, ఈ బరువులు మోయడం నా వల్ల కావడం లేదు అని బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. గాడిద మాటలు విన్న వెంటనే యజమాని దాన్ని తీసుకెళ్లి తన ఇసుక వ్యాపారంలో పడేశాడు. కొన్నాళ్లకు గాడిద మళ్లీ పాతపాటే ఎత్తుకుంది. అమ్మో, నా వల్ల కాదు బాబు ఈ బరువులు మోయడం, అసలు ఎలా మోస్తున్నారు మీరంతా ఇంతింత బరువులని, ఇక్కడికి వచ్చాక వారం రోజులకే నా ఒళ్ళు హూనం అయింది అని సాటి గాడిదలతో తన అవస్థను చెప్పుకొని విచారించింది బద్ధకపు గాడిద. ఇక అక్కడ కూడా ఉండలేక ఒకనాడు, అబ్బా, నా యజమాని నన్ను ఇక్కడ నుండి వేరే పనిలో వేస్తే బావుండు కదా అన్నది పక్కనున్న గాడిదతో బద్ధకంగా. అది విన్న పక్క గాడిద వెంటనే ఇలా అంది, ఉష్, గట్టిగా ఆ మాట అనకు, మన యజమాని వింటే నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళి ఆ పనిలో వేస్తాడు అంది భయంగా. పడేయని, కనీసం అక్కడైనా హాయిగా ఉంటుందేమో అన్నది గాడిద అమాయకంగా. ఓసి పిచ్చి మొహమా, మన యజమాని చేసే చివరి వ్యాపారం ఏమిటో తెలుసా అని అడిగింది పక్కనున్న గాడిద నెమ్మదిగా. ఊహూ, తెలీదు అన్నది బద్ధకపు గాడిద. మాంసం మరియు చర్మ వ్యాపారం. ఇక్కడ పని చెయ్యని పనికిరాని గాడిదలను చంపి వాటి చర్మాన్ని ఒకచోట, మాంసాన్ని ఒకచోట అమ్మేస్తాడు అంది పక్క గాడిద అసలు విషయం చెబుతూ. అంతే, అది విన్న బద్ధకపు గాడిదకు ఒంట్లో దడ పుట్టింది. దానిలోని బద్ధకం కాస్త వెనువెంటనే మటుమాయమైంది. అప్పటి నుండి అది తన పని పట్ల ఎలాంటి వంకలు పెట్టకుండా బుద్ధిగా శ్రద్ధగా పనిచేయసాగింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.